Sri Mad Bhagavatam పిల్లల కథలు. పిల్లలు, ఈరోజు మనం నేర్చుకోబోతున్నది స్కంధం ఒకటి, అధ్యాయం మూడు, శీర్షిక కృష్ణుని అవతార మహిమ. భగవంతుడు ఎందుకు అవతరిస్తాడు? పిల్లలు, భగవంతుడు మన మీద ఎంతో ప్రేమ కలవాడు. ప్రపంచంలో చెడు పెరిగిపోయినప్పుడు మంచి మనుషుల్ని రక్షించడానికి అతడు అవతారం తీసుకుంటాడు. సూతుడు ఎలా అన్నాడు? ధర్మాన్ని కాపాడేందుకు, అధర్మాన్ని నశింపజేయేందుకు భగవంతుడు యుగానికి యుగానికి తానుగా అవతరిస్తాడు. అది కేవలం శిక్షించేందుకు కాదు, ప్రేమ, మార్గదర్శనం, భక్తి పెంచేందుకు కూడా. భగవతావతారాల రహస్యం. సూతుడు శ్రీకృష్ణుని అవతార మహిమను గురించి చెబుతాడు. కేవలం శ్రీకృష్ణుడే కాదు, మత్స్య, కూర్మ, వామన, నరసింహ, రామ లాంటి అనేక అవతారాలు ఉన్నాయన్నారు. ఈ అవతారాలు భూమిని రక్షించేందుకు, భక్తులకు భయం తీయటానికి అవతరించాయి. అవతార కథలు మానవులకు వరం. ఈ కథలు వినేవారు, జపించేవారు, వారి జీవితాల్లో మంచి మార్పు వస్తుంది. పాపాలు తొలగిపోతాయి, మనసు శాంతిగా మారుతుంది. భగవంతుడి కథలు ఔషధం లాంటివి. మనమందరం రోజు వినాలి.
దాని నుంచి ప్రేమ, ధైర్యం, భక్తి తీసుకోవాలి.
శ్రీకృష్ణుని ప్రత్యేకత ఈ అధ్యాయంలో సూతుడు చెబుతాడు.
శ్రీకృష్ణుడు పూర్తిగా పరమాత్మ. ఆయన బోధించిన గీత, చేసిన లీల, చూపించిన ప్రేమ,
ఇవన్నీ మనకు భగవత్ ప్రేమను నేర్పే దివ్య మార్గాలు. అతనిని ప్రేమించేవారు ఎప్పుడూ ఒంటరులు కారు.
కథలో బోధన ఈ అధ్యాయం మనకు చెబుతుంది. భగవంతుడు మన కోసం అవతరిస్తాడు.
అవతారాలు ప్రేమతో కూడిన మార్గదర్శక శక్తులు. కథలు వినడం ద్వారా మనలో భక్తి పెరుగుతుంది.
శ్రీకృష్ణుడు పరిపూర్ణుడు, భక్తుల జీవితం ఆయనతో నిండిపోతుంది.
పిల్లలకి ప్రశ్నలు: భగవంతుడు ఎందుకు అవతరిస్తాడు?
భగవతావతారాలు ఏమేవి? అవతారాల కథలు ఎందుకు వినాలి? శ్రీకృష్ణుడి అవతారంలో ఏది ప్రత్యేకం? భగవంతుని అవతారాలు మన రక్షణకై వచ్చేవి.
అవి ప్రేమ, ధర్మం, భక్తిని నేర్పే మార్గాలు. భగవత్ కథలు మన హృదయాన్ని శుద్ధి చేస్తాయి. మనం కూడా భక్తితో భగవంతుని ప్రేమించాలి.